హాయ్ నమస్తే కాకా. ఈరోజు అయితే మనమైతే బఠానా అయితే వేసినాం అనమాట. ఒక ఐదు బస్తాలు, ధర వచ్చేసి ముప్పై ఐదు రూపాయలు అయితే అయినామన్నమాట. పెన్సిల్ బఠానా మాల్ అయితే నంబర్ వన్ ఉంది, చూడొచ్చు అనమాట. చూద్దాం ఈరోజు బజార్ అయితే ఏ విధంగా ఉంటుందో చూడాలి. నలభై రూపాయలు కేజీ అయితే అమ్మాలన్నమాట బఠానా. మనకు పన్నెండు గంటల వరకు అయితే టైం ఉందన్నమాట. చూసుకోవచ్చు, ఐదు బస్తాలు వేసినాం, అక్కడ నాలుగు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కోసినాం అనమాట ఒక శాంపుల్. ఈరోజు బారా బజార్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. Gudimalkapur wholesale Bazar. Mall number one వేసుకోమా, నలభై రూపాయలు అమ్ముతున్నాం. పెన్సిల్ బటానా ఉంది, పెన్సిల్ బటానా
మూడు యాభై నాలుగు.
चालीस रुपए, चालीस चालीस चालीस. क्या हुआ भाई, कैसा होना? బటానా నంబర్ ఏకే దాలో జీ దాలో. మూడు వందలు అమ్మా, మూడు వందలు ఇవ్వాలి. ఒకటే చాలా, అక్కడ ఇచ్చేసే అమౌంట్.
జల్దీ అయ్యి ఆటో నిలబడ్డది. ఎవరా ఆయన? పిల్లగాడు పది కావాలి.
ఫస్ట్ బోని అయితే అయిందన్నమాట. నలభై రూపాయలు కేజీ అయితే అమ్ముతున్నాం, తక్కువ అమ్ముతలేము. ఫస్ట్ బోని ఇది. గిరాకీ అయితే చూడొచ్చు, ఇప్పుడెప్పుడే స్టార్ట్ అవుతుంది మెల్లగా. నేను కట్ ಮಾಡమా?
అయితే సగం బస్సు అయితే అమ్మినామన్నమాట నలభై రూపాయల లెక్క. ఇంకో బస్సు అయితే కోసాము. గిరాకీ కూడా తక్కువ ఉంది అనమాట. బటానా చూస్తే వస్తారనమాట. కోసాం ఒక బటానా అయితే ఇంకోటి కోస్తున్నాం అనమాట. చూడాలి ఈ మాల్ ఎట్లుందో. పర్లేదు, మాల్ కూడా బాగానే ఉంది. కలర్ ఒకటి లేదు, కలర్ ఒకటి తక్కువైంది.
అఠరా రూపాయ అయితే అఠరా. గిరాకీ అయితే చల్లగా ఉందన్నమాట. చూడొచ్చు, మంచిగా వచ్చింది ఇప్పుడే, మళ్ళీ మళ్ళీ గిరాకీ రాదు.
ఇయర్ ఇయర్
రుక్రే భయ్.
सोलह करेंगे छह सौ पचास होता. सोलह मारो, छह सौ पचास होता. सोलह मार.
గిరాకీ వస్తే ఒకటేసారి వస్తారన్నమాట. ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదు వరకు ఒకటేసారి వస్తారు గిరాకీ. చూడొచ్చు ఇక్కడ మనము ఎంతమంది ఎగబడ్డారు చూడండి. నలభై రూపాయలు తక్కువ అయితే అమ్ముతలేము. కస్టమర్కి వచ్చేసి పదిహేను కిలోలు కావాలంట, మా వాడు అంటే పదహారు కిలోలు వద్దాం రా అని అంటుండు. కస్టమర్ ఎంత అడిగితే అంత వేయాలి కదా, మనం అనేది ఫోర్స్ చేయలేము.
మన వీడియోలు చూడు భయ్, నీకు తెలుస్తుంది.
మా కస్టమర్స్ ఎక్కువ రావడంతో యాభై రూపాయలు కేజీ కూడా అమ్మినామన్నమాట ఒక బస్తా. అలానే ఎక్కువ ప్రాఫిట్ వచ్చింది ఒక బస్తాలోనే. నలభై ఐదు రూపాయలు కూడా అమ్మినాము.
डालो भाई, चालीस रुपए आता देखो लास्ट. पैंतीस नहीं आता, चालीस रुपए आता. माल टॉप है, डालो.
మా అల్లుడు నోటు అయితే దింపేసిండండి, ఐదు వందల నోటు జేబులో పెట్టుకుండు. చాకు దీనికి పోయి రెండు ముక్కలు అయిపోయింది నోటు. మొత్తం డిసప్పాయింటెడ్. ఈరోజు ఐదు వందలు కూలీ గాయబ్ అయిపోయినట్టు, ఫుల్ డిసప్పాయింట్ అయింది కదా. పర్లేదు మామ, గిరాకీ అయితే మెల్లమెల్లగా అందుకుంటుంది అన్నమాట. మాలైతే సేల్ అవుతుంది బాగానే, చూడొచ్చు.
ఒక బస్సు అయితే మిగిలింది అనమాట. మొత్తం అయిపోయింది గిరాక్ అయితే. చూడొచ్చు మార్కెట్ మొత్తం ఈరోజు.
అంటే మెల్లగా అవుతుంది గిరాకీ అయితే. ఇక మార్కెట్ అయితే చల్లగానే ఉంది ఈరోజు అయితే మన దగ్గర. అయితే ఇంకో బస్ అయితే కోస్తున్నాం అన్నమాట. ఇప్పుడైతే ఒక బస్ అయితే అమ్మేసినాము. ఆల్మోస్ట్ నలభై రూపాయలు కేజీలకు అయితే అమ్ముతున్నాము. మనం వచ్చేసి పెన్సిల్ బటన్ అయితే అమ్ము తీసుకున్నాం భయ్య. ఐదు బస్తాలు మూడు వందల కేజీల దాకా అయితే అయింది ఆల్మోస్ట్. చూడొద్దన్న, మనమైతే బటానా అయితే వేసుకున్నాం కానీ గిరాకీ చాలా డల్ ఉంది. పన్నెండు గంటల వరకు అయితే టైం ఉందన్నమాట మనకి. అప్పటిలోపు అమ్మేసేయాలి. మనం నలభై రూపాయలు చెప్తున్నాము, ఆయన బాయ్ అయితే ముప్పై రూపాయలు కేజీ అయితే అడుగుతున్నాం. మొత్తం బస్సు అడుగుతుండు, బేరం అయితే కుదరట్లేదు. ఈయన మా అన్న సేల్ చేసిన అమౌంట్ మొత్తం ఈయన దగ్గరనే పెడతాం అన్నమాట. చూడొచ్చు, కస్టమర్ పది పది కేలు పదిహేను కేలు అయితే అమ్ముతున్నాం. ఈరోజు బజార్ చాలా చల్లగా ఉందన్న. ఏడు మాల ఆడదాకానే మిగిలిపోయింది. ఈయన మా చందు సేట్. టైం వచ్చేసి పదకొండున్నర అయితే అవుతుంది. మొత్తం బస్సులు అయితే అమ్మేసినామండి. చూడాలి, బటన్ అయితే మొత్తం ఖాళీ అయిపోయింది. Thank you for watching guys. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.